హాయ్ అండి అందరికీ. ఈరోజు గోదావరిలో దొరికే గుడ్డాకు రేగు చేపలతో పులుసు వండుకుందాము. ముందుగా గుడ్డాకు రేగు చేపలను క్లీన్ చేసుకొని ఈ విధంగా పసుపు, ఉప్పు, కారం వేసి కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా మ్యాగ్నేట్ చేసిన తర్వాత ఒక గంట పోయిన తర్వాత వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక ఆనియన్ తీసుకుని కట్ చేసుకొని, అదేవిధంగా పచ్చిమిర్చి 5-6 వేసుకుని, తర్వాత ఒక కడాయి పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. చేపల కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. సో ఈ విధంగా వేసిన తర్వాత ఆనియన్స్ని కడాయిలో వేసుకుని బాగా మగ్గించాలండి. లో ఫ్లేమ్లో ఈ కర్రీని కుక్ చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు చాలా త్వరగా మగ్గి కర్రీ కూడా తొందరగా అవుతుంది మనకి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఎంత మగ్గితే కర్రీ అంత చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకున్న గుడ్డాకు రొయ్యల్ని ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకుని మగ్గనివ్వాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న బౌల్లో పీసెస్ తీసుకున్న తర్వాత కొంచెం ఎక్సెస్ ఉంటుంది కదా, దాంట్లోనే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా కర్రీలో వేసుకోండి. ఒకసారి గరిటెతో కాకుండా ఈ విధంగా చూపించినట్టు కడాయిని తిప్పండి. ముందుగా కర్రీ మగ్గిన తర్వాత ఈ విధంగా చింతపండు రసాన్ని వేసుకొని ఉడకనివ్వాలి. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసాను, ఎందుకంటే కర్రీ పుల్ల పుల్లగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మీకు రుచికి సరిపడంత వేసుకుని బాగా మగ్గనివ్వాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే కొంచెం యాడ్ చేశాను. తర్వాత ఈ విధంగా గరం మసాలాను వేసుకోండి. మసాలా వేసిన తర్వాత ఈ విధంగా ఉడకనివ్వాలి. నేనైతే పొడి వేసాను, మీకు అప్పటికప్పుడు రుబ్బు కూడా వేసుకొని ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది మసాలా.
ఒక 10 నిమిషాల తర్వాత మగ్గించిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. కర్రీ మగ్గి అయిపోయిన తర్వాత ఈ విధంగా కొత్తిమీరతో గార్నిష్ చేయండి. ఈ విధంగా కొత్తిమీర వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత తింటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. గోదావరి చేపలు అయితే రుచి చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మా ఊర్లో అయితే ఇది చాలా ఎక్కువగా దొరుకుతాయండి. ఈ గుడ్డాకు రోయ్ చేపల పులుసు చాలా బాగుంటుంది.